ఆరోగ్యం కోసం వైద్యుడి వద్దకు, ఆహ్లాదం కోసం రమణీయ ప్రదేశానికి, ప్రశాంత చిత్తం కోసం ప్రకృతి ఒడిలోకి, దైవ కృప కోసం గుడికి వెళ్తూ ఉంటాం. ఇవన్నీ ఒకే చోట సమకూరాలంటే వనానికి వెళ్ళాలి అన్నది పెద్దల మాట. ఇది అక్షర సత్యం కదూ. చుట్టూ చెట్లుంటే ఆకాశమంత ఆనందం, భూదేవంత ఆహ్లాదం. అన్నిటినీ మించి ఆధ్యాత్మిక చింతనకు ఆలవాలమవుతుంది. ప్రకృతి ఒడిలో ఇహలోక చింతలు తీరి దేవుడికి చేరువయ్యే అపూర్వ అవకాశం లభిస్తుంది. అందుకే వృక్షం ప్రత్యక్ష దైవం అంటారు. మనం తినే ఆహారం, ధరించే దుస్తులు, నివసించే ఇల్లు అన్నింటికీ చెట్లే ఆధారం. మొక్కలు లేకుండే మనకు మనుగడే లేదు. అందుకే వృక్షాల్ని దైవంగా భావించి పూజిస్తాం. ఇవి నిత్యావసరాలను తీర్చటమే కాదు, ఆధ్యాత్మిక చింతనను పెంచి పోషిస్తాయి. పురాణాలను అనుసరించి బ్రహ్మకు మర్రి చెట్టు, విష్ణుమూర్తికి రావి చెట్టు, ఇక పరమశివుడికి మారేడు చెట్టు ప్రీతికరమైనవి. అగ్నిని గర్భంలో దాచుకుంది రావి చెట్టు. ప్రళయ కాలంలో దేవదేవుణ్ణి శిశువుగా చేసి తన ఆకును శయ్యగా మార్చింది మర్రి చెట్టు. అమ్మవారికి ప్రీతికరమైంది కదంబ వృక్షం. ఈ నేపథ్యంలో మూడు రేకుల మారేడుతో మురిసేడు శివుడు. జన్మాంతర పాపాలను తొలగించు జమ్మి. మూడు మూర్తుల దత్తునికి ప్రియమైనది మేడి. శనికి ప్రీతికరం శమి. వేప అమ్మవారికి ప్రియం, అదే మహాలక్ష్మి స్వరూపం అంటూ వర్ణించాడు కవి. చెట్లతో మన అనుబంధం, ఆధ్యాత్మికత అందులో ప్రతిఫలిస్తాయి. మనకు వలనే తరువులకు ఆనందం, బాధ, ఆహ్లాదం లాంటివి ఉంటాయని వేదాలు పేర్కొంటున్నాయి.
ఇక ఈ విషయాన్ని జగదీష్ చంద్రబోస్ నిరూపించి చూపాడు. దైవ స్వరూపాలుగా పేర్కొనే వృక్షాల్లో అనేక అద్భుత శక్తులు దాగి ఉన్నాయంటే అతిశయం కాదు. చెట్లు మనకు సర్వదా తోడ్పడతాయనే సంగతి అలా ఉంచితే, పురాణాల్లో కొన్ని వృక్షాల ప్రత్యేకత ప్రస్తావనకు వస్తుంది. ముఖ్యంగా దైవీ శక్తుల రావి. ఆలయాల్లో దైవంతో పాటు రావి చెట్టును పూజిస్తారు. ఇందులోని ఔషధ గుణాలు వివిధ అనారోగ్యాలకు పరిష్కారం చూపుతాయి. గర్భదోషాలు తొలగించే గుణం ఉన్నందువల్ల నిస్సంతులు ఈ చెట్టుకు ప్రదక్షిణం చేస్తే సంతానం కలుగుతుందని విశ్వసిస్తారు. ఇక గౌతముడికి జ్ఞానోదయం అయ్యింది ఈ బోధివృక్షం కిందే కదా. ఇక మరో చెట్టు గురించి తెలుసుకుందాం. మర్రి చెట్టు నీడలో మహేశ్వరుడు. విష్ణుమూర్తి మర్రి ఆకుపై శిశువు రూపంలో శయనించాడన్నది పురాణ కథనం. అందుకే ఆ స్వామిని వటపత్రసాయి అంటారు. ఇక మహేశ్వరుడు మర్రి చెట్టు నీడలో నివసిస్తాడు. స్త్రీలు తమ సౌభాగ్యం కోసం ఈ చెట్టును పూజిస్తారు. జ్యేష్ఠ పౌర్ణమి నాడు వట సావిత్రి వ్రతం ఆచరిస్తారు. ఇక ముఖ్యంగా విజయాలు చేకూర్చే జమ్మి గురించి కూడా తెలుసుకుందాం. అజ్ఞాత వాసంలో పాండవులు తమ ఆయుధాలను శమీవృక్షం కొమ్మల్లోనే దాచారు. రాముడు లంకపై యుద్ధానికి బయలుదేరే ముందు ఈ వృక్షాన్ని పూజించి విజయం పొందాడు. భృగు మహర్షి కోపం నుంచి తప్పించుకోవడానికి అగ్నిదేవుడు ఈ చెట్టులో దాక్కున్నాడనే కథ బహుళ ప్రచారంలో ఉంది. అందుకే యజ్ఞయాగాల్లో అగ్నిని ఉత్పత్తి చేసేందుకు ఈ కలపను ఉపయోగిస్తారు. ఇది అనేక ఆరోగ్య సమస్యలకు ఔషధంగా పనిచేస్తుందని ఆయుర్వేద శాస్త్రం తెలియజేస్తోంది. ఇప్పుడు మనం మరో ముఖ్యమైన చెట్టు గురించి తెలుసుకుందాం. ఇది కార్తీక మాసం కదా. ఈ మాసంలో అందరికీ గుర్తొచ్చే చెట్టు ఉసిరిక చెట్టు. ఇక ఉసిరి విష్ణు రూపంగా భావిస్తాం.
ఉసిరి చెట్టును విష్ణుమూర్తి స్వరూపంగా అందరూ భావించి కార్తీక మాసంలో ఈ చెట్టు కింద వన భోజనాలు చేస్తారు. ఉసిరికాయలను దీపాలుగా వెలిగించే సంప్రదాయం అనేక ప్రాంతాల్లో ఉంది. ఇది ఆరోగ్యాన్ని సంరక్షించి పర్యావరణ స్వచ్ఛతకు తోడ్పడుతుంది. కదంబ వృక్షానికి కృష్ణ వృక్షం, పార్వతీ వృక్షం అనే పేర్లున్నాయి. అమ్మవారిని కదంబ వనవాసిని అంటారు. రాధాకృష్ణుల ప్రణయ లీలలు సాగింది ఈ చెట్టు నీడనే. ఇవే కాకుండా అశోక, మామిడి, కొబ్బరి, అరటి మొదలైన అనేక వృక్షాలు వనదేవతలుగా పూజలందుకుంటూ మానవాళి మనుగడకు సహకరిస్తున్నాయి. పరమశివుడికి లక్ష్మీదేవికి ప్రీతికరం బిల్వ. మూడు దళాలున్న బిల్వ పత్రాలను ఈశ్వరుడి మూడి కళ్లకు ప్రతీకగా భావిస్తారు. మారేడులోని ఔషధ గుణాలు అధికం. ఇక దత్తాత్రేయుడు మేడి చెట్టు నీడన ఉంటాడట. అందుకే అది పవిత్రమైనది. వేప చెట్టు లక్ష్మీదేవి స్వరూపమని చెబుతారు. అందుకే విష్ణు స్వరూపమైన రావి చెట్టును, లక్ష్మీ రూపమైన వేప చెట్టును ఒకచోట నాటడం, వాటికి వివాహం చేయడం ఆచారంగా ఉంది. ఇలా చేయడంలో ఆంతర్యం ఆరోగ్య భావనే. షిరిడి సాయిబాబా వేప చెట్టు నీడలో భక్తులకు జీవన సత్యాలను బోధించేవారని సాయి కథనాలు తెలియజేస్తున్నాయి. వేపలో ఔషధ గుణాలు పుష్కలంగా ఉన్నాయి. చెట్టులో ప్రతి భాగం ఆరోగ్యకరమే. ఇక అన్నమాచార్యులు తెప్పగా మర్రాకు మీద తేలేటివాడు, ఎప్పుడూ లోకమ్ములేలా ఏలేటివాడు అని కీర్తించాడు. వృక్షానికి తరువు, మాను, వనస్పతి, ఓషధి, క్షితిజం, మహీజం, శాఖి, శాలం, శిఖరి, స్థిరం, గుల్మం అంటూ అసంఖ్యాకమైన పర్యాయ పదాలు ఉన్నాయి. ఒక్కో చెట్టుకు ఒక్కో విశిష్టత ఉంది. అవి ఆదరిస్తాయి, అక్కున చేర్చుకుంటాయి, ప్రత్యక్ష దైవాలై జ్ఞానసిద్ధి కలిగిస్తాయి, జీవన పరమార్థాన్ని తెలియజేసి జన్మను సార్థకం చేసుకోమని మనందరినీ కూడా ప్రబోధిస్తాయి. విన్నారుగా అందుకే వృక్షం ప్రత్యక్ష దైవమని అంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ కూడా చక్కగా వనభోజనాలు చేయండి. అలాగే ఉసిరిక చెట్టు కింద భోజనం చేసినట్లయితే మరింత మంచిది. అంతేనా, మనం నలుగురిని కలవటం మూలాన మనలో చక్కటి స్నేహభావాలు, మైత్రి బంధాలు ఏర్పడతాయి. ఒకరినొకరు తెలుసుకుంటాం. అన్నింటినీ మరచిపోయి ఆనందంగా ఆట పాటలతో వనభోజనాలను ముగించండి. ఈ కార్తీక మాసంలో అందరికీ కూడా మంచి జరగాలని కోరుకుంటున్నాను. అలాగే అందరము కూడా శివుడిని వేడుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇది మరి మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను friends, all of you take care, bye bye.